పట్టుకో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సెవెంత్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Nexon X Z plus top end model. Twenty twenty వచ్చిన బండ్లకు సన్ రూఫ్ వచ్చింది, ఆ లోపు బండ్లకు సన్ రూఫ్ రాలే. ఇది without sun roof top end model, push button వస్తుంది, auto climate, alloy wheels, A B S, four power windows, power steering, Bluetooth connection, music system. Company నుంచి వచ్చిన సిస్టమ్ తీసేసి కస్టమర్ ఆండ్రాయిడ్ పెట్టించుకున్న. లోపల touch screen music system, reverse sensors, rear camera, back wiper వస్తుంది. ఒక లక్ష ఇరవై ఐదు వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒకసారి బానట్ ఓపెన్ చేసిరు, అక్కడిక్కడ చిన్నగా టచ్ అప్ ఉంది, మీకు అది కూడా నేను వీడియోలో చూపెడతా. రెండు వేల పంతొమ్మిది జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ లేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నైన్ డబల్ ఎయిట్ నెంబర్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. White colour manual diesel, six speed gear box ఉంటుంది. రివర్స్ తోటి ఏడు గేర్లు వస్తాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్. ఇన్సూరెన్స్ అయిపోయింది. బానెట్కి ఒకసారి పాన పెట్టిర్రు, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ఈ ఆర్సీ కార్డ్ ఆయనకి ఇచ్చే ఓనర్కు. Tata Nexon X Z plus top end model బండికి ఏబిఎస్ వచ్చింది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్. బానట్కి ఇక్కడ లైట్గా పెయింట్ వేసిరు సార్. బానట్ బ్రష్ తోటి వేసిరా మరి ఇది ఓపెన్ చేసేసారు కానీ ఇక్కడ పడ్డది. ప్లస్ ఇక్కడ అండ్ ఇక్కడ ఈ మూడు నాలుగు జాగాల పెయింట్ వేసిర్రు, కానీ ఒరిజినల్ బానటే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, left side chassis original, front position మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. రెండు వేల పంతొమ్మిది జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. White colour manual diesel Tata Nexon X Z plus top end model. ఈ బండికి మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. టైర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, బురదల మీకు కనబడాయి. ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్ బండికి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది. ఇందులో city mode, eco mode, sports mode, driving modes ఉంటాయి. బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ లేదు, ఓన్లీ రియర్ ఏసీ మాత్రమే ఇచ్చారు సార్. డైరెక్ట్ బ్లోయర్ పాయింట్ ఉంది. ఈ డిక్కీ డోర్ ఒకసారి ఓపెన్ అయింది సార్. దీనికి కూడా ఇక్కడ రస్ట్ వచ్చినట్టుంది, కస్టమర్ పెయింట్ వేయించిండు.
क्या नया चला रहा है क्या गाड़ी?
ఇగో ఇక్కడ కూడా, ఇగో ఇక్కడ
అరే తీసుకపోవా తీసుకపో, నేను రమ్మంటా పో. నేను ఒకటి అంటే నువ్వు ఒకటి చెప్తావు.
స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉందండి. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. రెండు వేల పంతొమ్మిది August registration Tata Nexon, dickey paint అయింది, లోపల పెయింట్ పడ్డది. Tata Nexon X Z plus top end model, customer ధర ఏడు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే లోన్ పోతే లోన్ కూడా వస్తుంది సార్. ఒక లక్ష ఇరవై ఐదు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. జగిత్యాల లోకల్లో మన షెడ్లో ఉంది సార్ బండి. వచ్చి బండి లైవ్లో చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా.
ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఏడు కిలోమీటర్ తిరిగింది. వాయిస్ కమాండింగ్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు, steering controllers, auto climate, company నుంచి వచ్చిన సిస్టమ్ కాక కస్టమర్ ఆండ్రాయిడ్ పెట్టించుకున్నాడు. Eco mode, city mode, sports mode మూడు వేరియంట్లు ఉంటాయి. ఆటో క్లైమేట్ ఉంది. ఏడు లక్షల ఇరవై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో మొత్తం చూడరి. నచ్చితే లైవ్లో వచ్చి బండి చూసుకోరి. ఓనర్ నెంబర్ ఇస్తా, మీరే మాట్లాడుకోర్రి. డీల్ అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.